భక్తులందరూ కూడా ఈ సామూహిక కుంకుమార్చనలో పాల్గొనవచ్చు. ఎవరైనా సరే ఆ అమ్మవారిని ఈ రోజు లలితా త్రిపుర సుందరి దేవిగా అలంకరించడం జరిగింది. భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ హారతులను తిలకించి మీ కుటుంబాలకు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని ఆ అమ్మ చేయవలసిందిగా కోరుతున్నాము. ఓం వందే నమః. ఓం నమః శివాయ.
ఫోన్ అమ్మా, ఫోన్. ఓకే.
ఉదయం కూడా చాలా నాకైతే భలే నచ్చింది. ఒక సైడ్ వన్ సైడ్ కుంకుమ, ఒక సైడ్ అది రెండు రావాలా అంటే బా ఇది మూల విరాట్ సెంటర్కు తీసుకో లేకుంటే.
ఓం శ్రీ మాత్రే నమః. మన వింజమూరి గ్రామ నగర్ నందు హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానంలో కొలువైనటువంటి శ్రీ అన్నపూర్ణాదేవికి దేవీ శరన్నవరాత్రిలో భాగంగా ఈ రోజున ఐదవ రోజు అమ్మవారి అలంకరణ లలితా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. కనుక అమ్మవారికి ఉదయం పూట పంచామృతాలతో అభిషేకము, అలాగే సాయంత్రం సామూహిక లలితా సహస్రనామార్చనతో కుంకుమార్చన పూజా కార్యక్రమం, తదుపరి అమ్మవారికి పల్లకీ సేవ, అలాగే విశేష హారతులు ఇవ్వడం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదములు స్వీకరించి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కాగలరని తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా విజయదశమి రోజున అమ్మవారి ఆలయంలో విశేషంగా కుమారి పూజ అనేటటువంటి ప్రత్యేక కార్యక్రమం ఆలయ కమిటీ సభ్యులతే నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క సదావకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరుచుకొని నవదుర్గలుగా కొలువైనటువంటి శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రిగా అనేటటువంటి బాలల చేత మూడు సంవత్సరాల నుండి తొమ్మిది సంవత్సరాల లోపుగా పిల్లలకి పూజా కార్యక్రమం జరపడం జరిపించడం జరుగుతుంది. కనుక ఈ యొక్క పూజా కార్యక్రమం చూసినా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. కనుక ఈ యొక్క ఆలయంలో నిర్వహించినటువంటి కుమారి పూజను కూడా ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి పూజా కార్యక్రమం జరిపించుకొని అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కాగలరని మరీ మరీ ప్రార్థిస్తున్నాం.